నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో supreme court advocate Sai Krishna Azad గారు ఉన్నారు. వారితో కొన్ని లీగల్ ఇష్యూస్ గురించి డిస్కస్ చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇద్దరు ప్రేమికులు పారిపోయి పెళ్లి చేసుకున్నప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలంటే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అది చాలా మంచి ప్రశ్న అండి. కాకపోతే ఏంటంటే, సరే లాయర్గా మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా మీద ఉంది, నేను చెప్తాను. దానికంటే ఒక మనిషిగా, మానవతావాదిగా నేనేమంటానంటే, ఎవరైనా మీరు లేచిపోయి పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఉంటే ముందు దాన్ని ఆపండి. మీ దగ్గర టాలెంట్ ఉండి అలాగే ఒప్పించే మనస్తత్వం, ఓర్పు నేర్పు ఉంటే పెద్దల్ని ఒప్పించే పెళ్లి చేసుకోమని నేను కోరుకుంటాను. ఎందుకంటే సగటు భారతీయ సాంప్రదాయవాదిగా కొంచెం బాధ అనిపిస్తుంది. సరే, ఓకే. సో సరే, లాయర్గా మాట్లాడుకుందాం. భారతదేశంలో మేజర్స్ అయిన వ్యక్తులు పెళ్లి చేసుకున్న రైట్ అనేది ఆటోమేటిక్గా ఉంది. దానికి సంబంధించిన మొన్న హైకోర్టు వారు ఇచ్చారు, ఢిల్లీ హైకోర్టు వారు, గతంలో అనేక జడ్జిమెంట్స్ ఉన్నాయి. అంటే భారతదేశంలో ప్రస్తుత వివాహ వయసు ఎంతో తెలుసా మీకు? తెలుసా?
18 సంవత్సరాలు.
భారతదేశం ఎస్ 19 అనుకోవాలి మనం, 18 కాదు, 18 నుండి 19 రావాలి. సో 19 ఇయర్స్ ఎవరికి? ఆడపిల్లకి. మగపిల్లవాడికి 21 నుండి 22 రావాలి. అంటే 22 సంవత్సరాలు వీడికి రావాలి. ఈ అమ్మాయికి 19 సంవత్సరాలు నిండాలి, అంటే 19 సంవత్సరాలు ఉండాలి. సో అప్పుడు వాళ్ళిద్దరి కింద లెక్క. చాలామంది ఏమనుకుంటారు, మేజర్స్ అయిన వాళ్ళిద్దరు అనుకుంటారు. కానీ అబ్బాయి వయసు అప్పుడు మేజర్ కాదు. అబ్బాయి 19 ఇయర్స్ ఉంటే అమ్మాయి 19 ఇయర్స్ ఉంటే ఆ వివాహం చెల్లదు. ఓకే అండి. అప్పుడు అబ్బాయికి 22 ఇయర్స్ ఉండాలి, అమ్మాయికి కానీ చాలామంది ఒక్కరోజు తగ్గినా కూడా, ఒక్క రోజు కూడా తగ్గినా కూడా ప్రాబ్లం అవుతుంది.
ఓకే, 19 ఉండొచ్చు. ఓకే
ఖచ్చితంగా జరిగినాయి చాలా అలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. కాబట్టి అప్పుడు ఒక్కరోజు మీరు తగ్గినా కూడా పోక్సో యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. అమ్మాయిని మీరు పెళ్లి చేసుకున్నారు, కానీ అమ్మాయి వయసు 18 ఏళ్ళు, నేను ఇంకా 19 రాలా.
ఓకే.
సో అయినప్పుడు కూడా పోక్సో యాక్ట్ అట్రాక్ట్ అవుతుంది. అది చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మీ 10th class base మీద వస్తుంది. ఆధార్ కార్డు పనికి రాదు. చాలామంది ఆధార్ కార్డు చూసుకుని సార్ నా దగ్గరికి వస్తుంటారు, సార్ నా ఆధార్ కార్డు కాదు, 10th class లేదా బర్త్ సర్టిఫికెట్ మెయిన్. సార్ ఇప్పుడు ఉన్న జనరేషన్కి 2000 బ్యాచే కాబట్టి అందరూ 95 నుంచి పుట్టిన వాళ్ళు అందరూ బర్త్ సర్టిఫికెట్ ఉంటాయి, మాకంటే లేవు, మా బ్యాచ్కి లేవు. సో ఇప్పుడు కొత్తగా ఉన్నారు అంటే 95 అంటే ఇప్పుడు ఆటోమేటిక్ 25 నుంచి 27 అలా 20 ఇయర్స్ దాటిన వాళ్ళకి అందరికీ బర్త్ సర్టిఫికెట్లు ఉంటాయి. బర్త్ సర్టిఫికెట్ మెయిన్. ఆ బర్త్ సర్టిఫికేట్ దాన్ని బట్టి వాళ్ళు ఏజ్ క్యాలిక్యులేట్ చేస్తారు ఒకటి. సో అబ్బాయి వివాహం వేస్తే ఇద్దరు కరెక్ట్గా ఉన్నాయి. కరెక్ట్గా ఉన్నప్పుడు వారు నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోవచ్చు. దాన్ని ఎవ్వరు ఆపే రైట్ ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేదు. సో వాళ్ళకున్న ఆప్షన్స్ ముఖ్యంగా ఏంటంటే, ఒకటి రిజిస్ట్రేషన్ marriage ఒకటి, రెండోది అంటే మామూలుగా మనం అందరూ తెలుసు ఆర్య సమాజ్ marriage అంటాం, మూడోది జనరల్ marriage చేసుకోవచ్చు. ఏ marriage అయినా ఒకటే. ఇప్పుడు ఆర్య సమాజ్లో కూడా ఏంటంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహం అనేది కొన్ని క్రతువుల మీద ఆధారపడి ఉంటుంది. మనందరికీ తెలుసు, మనం ప్రతి పెళ్ళికి వెళ్తుంటాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, జీలకర్ర బెల్లం పెట్టడం కానీ, మంగళసూత్ర ధారణ, 7 స్టెప్స్ అంటే తిరుగుతాం కదా దేశి, అలా తిరగటం కానీ, ఇవన్నీ కూడా వ్యాలిడ్ marriage కిందే వస్తుందన్నమాట. ఓకేనండి. సో మీరు ఆర్య సమాజ్లో చేసుకున్నా కూడా వ్యాలిడ్ marriage ఒకటి. జనరల్గా ఏంటంటే రిజిస్ట్రేషన్ marriage ఎలా ఉంటుందంటే, అక్కడికి వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ marriage సంబంధించిన మీ ఏజ్ ప్రూఫ్ ముఖ్యంగా అడుగుతారు. తర్వాత ఒక అఫిడవిట్ అడుగుతారు, అంటే గతంలో నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదు, ఇదే నా మొదటి marriage, ఓకేనండి. సో మేమిద్దరం మేజర్సు, అలాగే వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డు, కొన్ని ఐడి ప్రూఫ్లు అడుగుతారు. అడిగిన తర్వాత అవి మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత ఒక అఫిడవిట్ అవన్నీ ఉంటాయి, చిన్న చలానా ఏదో ఉంటుంది. అది marriage registration ఆఫీస్లో సబ్మిట్ చేసినప్పుడు వాళ్ళు ఒకటి మనకేంటంటే ఒక నోటీస్ బోర్డులో ఒక 30 డేస్కి ఒక నోటీస్ పీరియడ్ ఇస్తారు. అది డిస్ప్లే అవుతుంది. మీరు ఎక్కడికైనా రిజిస్ట్రేషన్ marriage కి వెళ్తే అక్కడ మీకు డిస్ప్లే పెడతారు. ఎవరైనా సరే ఎలాంటి అబ్జెక్షన్స్ ఉంటే తెలియపరచండి అని చెప్పేసి ప్రతి రిజిస్ట్రేషన్ marriage లో ఉంటుంది. సో వెళ్ళిన తర్వాత 30 డేస్ తర్వాత మీరు ఎప్పుడైనా సరే అలా చెప్తే ఆ రోజు మీరు వెళ్ళిన తర్వాత ముగ్గురు విట్నెస్లు ఉండాలి, వాళ్ళు మేజర్స్ అయి ఉండాలి. ముగ్గురు విట్నెస్లు కంపల్సరీ ఉండాలి, ముగ్గురు విట్నెస్లు మేజర్స్ అయి ఉండాలి. అప్పుడు వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా అది రిజిస్ట్రేషన్ marriage అవుతుంది. సో అది register marriage అవుతుంది. సో రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ marriage అవుతుంది కాబట్టి అక్కడ మీకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు, ఒక పెళ్లి ఫోటోలు దండలు మార్చుకుంటూ అవి ఉంటాయి మామూలుగా, అది ఇస్తారు. అది ఇచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా వాళ్ళకి లీగల్గా marriage అయినట్లు లెక్క. ఓకేనా. ఇంకొకటి ఏంటంటే మామూలుగా ఆర్య సమాజ్ marriage, ఇక అది మనకు తెలుసు కదా, ఆర్య సమాజ్కి వెళ్తే వాళ్ళు కొన్ని ఏదో చెప్తారు, అవి ఏజ్ ప్రూఫ్, అందరూ ఏజ్ ప్రూఫే చూస్తారు, అది చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి రిజిస్ట్రేషన్ marriage మామూలు జనరల్ marriage, అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని గుడుల్లో కూడా వివాహాలు జరుపుతారు. చేసినప్పుడు ఆ యొక్క మీ యొక్క పెళ్లి ఫోటోలు దానికి సంబంధించిన లగ్నపత్రిక ఉంటే అవి తీసుకొని మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు దాన్ని, అవి ఆ ప్రొసీజర్ ఉంటుంది. సరే అంతా బాగానే ఉందండి, మీరు చెప్పింది బాగానే ఉంది, రిజిస్ట్రేషన్ marriage అయింది, అంతా అయిపోయింది. మనం దానికి సంబంధించిన తండ్రి తాలూకా, అదే అబ్బాయి తాలూకా పిల్లలు లేకపోతే వీళ్ళ తాలూకా వాళ్ళు వచ్చి మిమ్మల్ని కనుక భయపెట్టినా బెదిరించినా కూడా మీరు మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేసుకోవచ్చు, లేదంటే హ్యూమన్ రైట్స్లో వేసుకోవచ్చు, లేదంటే హైకోర్టులో కూడా మీరు ఒక పిటిషన్ నాకు రక్షణ కావాలని చెప్పి వేసుకోవచ్చు. లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మీరు నాకు రక్షణ కల్పించండి, మాకు marriage అయింది, ఇట్లా మా పేరెంట్స్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అనుకున్నప్పుడు పోలీసు వారు కూడా రక్షణ కల్పించే అవకాశం ఉంటుంది ఒకటి. లేదంటే హైకోర్టులో రిట్ కూడా వేసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు బలవంతంగా. అప్పుడు మీ దగ్గర ఎలాంటి ఎవిడెన్స్ కనుక ఉన్నట్లయితే అది హెబియస్ కార్పస్ పిటిషన్ కూడా మీరు ఫైల్ చేసుకోవచ్చు కోర్టులో. అదండి. అంటే అంటే నేనేమంటానంటే ఇవన్నీ ప్రొసీజర్ తెలుసుకోండి, కానీ మళ్ళీ తల్లిదండ్రులను బాధ పెట్టద్దు అనేది నా రిక్వెస్ట్ అంతే.
Okay sir, thank you so much అండి. మేము అడిగిన ప్రశ్నలకి చాలా ఓపికగా సమాధానం చెప్పారు సార్. Thank you.